క్లియర్గా చెప్పాడు అతను. ప్రభుత్వం ఏం చేయబోతుంది భవిష్యత్తులో, మళ్ళీ భావి తరాల వాళ్ళు కానీ ఇప్పుడున్న వాళ్ళు కానీ క్యాన్సర్ అనే ఆ మహమ్మారి రాకుండా ఉండటం కోసం వీళ్ళు ఏం చేయబోతుంది క్లియర్గా చెప్పి, తర్వాత అమ్మాయి నువ్వు కంటిన్యూ చేయంటే ఆ ఇద్దరు పిల్లల కోసం చెప్పినప్పుడు మరి ఒక ఆక్వా రైతు స్టేజ్ మీదకి వచ్చి ఆ పిల్లలు ఒక అమ్మాయి ఎంబీబీఎస్ మెడిసిన్ చేస్తానంది, ఒక అమ్మాయి ఏమో ఐపీఎస్ వెళ్తానంది. అంటే అప్పుడు మరి వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోదు కాబట్టి ప్రభుత్వ పరంగా వాడికి ఇల్లు కట్టిస్తా అన్నారు, ఆ అమ్మాయికి ఒక కిరాణా కొట్టు పెట్టిస్తా అన్నారు. ఈ ఇద్దరు పాపల్ని కూడా P4 అనే పథకం నుంచి ఒక ఆక్వా రైతు అడాప్ట్ చేసుకుని వీళ్ళ ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా వాళ్ళు కల్పిస్తామని చెప్పారు. చూసారా, ఆ కుటుంబంలో ఒక్కసారిగా మార్పు తీసుకొచ్చాడు. ఇలాగా ఆ చెయ్యేరు గున్నెపల్లిలో 5 కుటుంబాలని మరి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులతో దత్త తీయించుకునేలా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు పక్కన ఇస్తూనే, ప్రభుత్వం ఆదుకుంటూనే ఈ ప్రైవేటు వ్యక్తుల ద్వారా అడాప్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించటం. సో ఈ విధంగా ఈ కార్యక్రమం మరి అక్కడ మరి స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని కొన్ని లక్షల మంది ప్రజల మధ్యన మరి ఇతని ప్రకటన చేస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఒక విధమైన ధైర్యం. అంటే ఆ గ్రామానికి ముఖ్యమంత్రి వచ్చినట్టుగా లేదు, ఆ గ్రామాన్ని ఆదుకుని ఒక పెద్ద వ్యక్తి వచ్చాడు, మా గ్రామానికి ఒక సరైన వ్యక్తి వచ్చాడు అనే ఫీలింగ్ ఆ గ్రామస్తులకు వస్తే ఆ కార్యక్రమం చూసినటువంటి రాష్ట్ర ప్రజలు కూడా అదే ఫీలింగ్లో ఉన్నారు. సో ఈ వినూత్నమైన కార్యక్రమం చాలా బాగుంది. మరి ఈ P4 అనే పథకానికి మరి మరింత మంది సంపన్నులు రాష్ట్రంలో ఉన్నారు, కింద నుంచి పై స్థాయికి వెళ్ళి ఉన్నారు, పుట్టుకతోటే పై స్థాయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇలాగా ఈ ఎవరైతే ఈ ఆక్వా రైతు ఎవరైతే ముందుకు వచ్చాడో, రామరాజు గారు ఇంకొక రైతు ముందుకు వచ్చాడు, వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామంలోనూ కూడా సంపన్నులు ఉన్నారు. ఆ గ్రామంలో కొన్ని కుటుంబాలను ఇలాగ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు దత్త తీసుకుంటే మరి చాలామంది పిల్లలు ఐపీఎస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, మెడిసిన్స్ అవ్వాలన్నారు. టాలెంట్ ఉన్న ఆర్థిక స్తోమత లేక, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులకు ఆరోగ్యం సహకరించక మరి వాళ్ళు వెనుకను పడిపోయే పరిస్థితి ఉంది. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా మట్టిలో మాణిక్యాన్ని బయట పెట్టేవాళ్ళు అవుతారు. మరి ఎంతో భగవంతుడు కూడా మనల్ని కరుణిస్తాడని చెప్పేసి ఈ విషయం స్పష్టంగా చెప్తాను. Thank you.